ఈరోజు శుభదినము. మరి ఎస్సీ కులం వాళ్ళకి సంబంధించి మరి 30 సంవత్సరాలుగా పోరాటంలో సుదీర్ఘంగా ఎన్నో కష్టాలు పడి ఈరోజు మరి ఎస్సీ మాదిగ సమాజ వర్గానికి అన్యాయం జరుగుతుందనేది ఒక సుప్రీంకోర్టు నేతృత్వంలో దీన్ని అందరినీ సమాన భాగంతో మరి ఇవన్నీ ఏర్పాటు చేసి అందరికి హక్కులు కల్పించాలి, ఎవరికి అన్యాయం జరగకూడదనే ఉద్దేశంతో చంద్రచూడ్ నాయకత్వంలో మరి ధర్మాసనము మరి అనేక విధాలుగా పరిశీలించి కమిటీలు వేసి మరి ఈరోజు ఎస్సీ మాలలు కానీ మాదిగలు కానీ అంత సమాన హక్కులతో ఎవరికి అన్యాయం జరగకూడదనే ఉద్దేశంతో మరి ముఖ్యంగా మా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీజీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదం మాదిగ సభ కోరుకుంటున్నాను. అలాగే మరి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి ఆ రోజు 2001లో ఎస్సీ వర్గీకరణ జరిగింది. అనేక కారణాల వల్ల అది రద్దు చేయటం అయినది. ఈ రోజు శుభదినంగా మళ్ళీ నారా చంద్రబాబు నేతృత్వంలో ఈ రోజు ఎస్సీ వర్గీకరణకి ఆమోదం తెలపడం అనేది ఎంతో సంతోష శుభోదయం. మరి మా రాష్ట్ర అధ్యక్షురాలైనటువంటి శ్రీ గౌరవనీయులు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి గౌరవ ఉపరాష్ట్రపతి మాజీ వెంకయ్య నాయుడు గారికి, మరి కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారికి, నితిన్ గడ్కరీ గారికి, మరి ఎంతమందో మేధావులతో మరి అందరికి సమాన హక్కులతో కల్పించాలని మరి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో మరి ఎస్సీ మాదిగలకి న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఎంత కట్టం కట్ట ఉద్దేశంతో మరి ముందుకెళ్ళాలని వాళ్ళని ముందు చూపుతో వాళ్ళని అట్టడుగుగా వెనకబడ్డారని వాళ్ళని రాబోయే కాలంలో వాళ్ళ భవిష్యత్తులో పిల్లలకు కానీ వాళ్ళందరికీ మంచి మేధావులుగా అయ్యి మంచి చదువులు ఉద్దేశంతో అవ్వాలని ఎవరికి అన్యాయం జరగకుండా ఈ యొక్క వర్గీకరణకి ఎంతమంది మేధావులతో ఈ యొక్క సానుకూలంగా స్పందించారు. మరి ఈ యొక్క చీరాల శాసనసభ్యులు మద్దలూరు మాలకొండ గారి నాయకత్వంలో మరి ఆయన ఎంతో అందరికి అందుబాటులో ఉంటా ఒక కులం అనేది లేకుండా అందరికీ సమాన హక్కులతో మాట్లాడటం కానీ మరి రాష్ట్ర మరి ఉప ముఖ్యమంత్రి గారు మరి పవన్ కళ్యాణ్ గారికి మరి కేంద్ర మరి రాష్ట్ర మంత్రులకు కానీ అందరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు మా మాదిగ సామాజిక తరఫున. మరి ఈ యొక్క వచ్చిన పెద్దలందరికీ మరి అన్నలకి అందరి ప్రత్యేకమైన ధన్యవాదాలు. రాబోయే కాలంలో మరి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన సిద్ధాంతాల ప్రకారమే ఈ రోజు అమలైంది అనేది ఉద్దేశంతోనే ఎవరికి అన్యాయం జరగకూడదు ఉద్దేశంతోనే ఈరోజు ప్రజల్లోకి మరి ఎంతో సంతోషమైన శుభదినం ఇది. ఈరోజు మరి మాదిగలు ఎంతో వెనకబడి చెప్పులు కుట్టుకుంటూ అది అంటారు ఇది అంటారు. ఈరోజు ఒక శుభదినంగా ప్రకటితమైనది. మరి దానికి ఎంతో ప్రత్యేకమైన ధన్యవాదాలు ఏంటంటే మా నరేంద్ర మోడీ గారికి మరీ మరీ కృతజ్ఞత మాదిగ సామాజిక తరఫున ధన్యవాదాలు తెలుసుకుంటున్నాము. మరి నేను ఎస్సీ మోర్చా స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఎస్సీ సామాజిక మాజీ కులం కింద నేను చేస్తున్న 20 సంవత్సరాల నుంచి ఎంతో నమ్మకంతో పార్టీ సిద్ధాంతం ఏదైనా సరే ఒక పద్ధతి ప్రకారం బీజేపీ అనేది నడుస్తుంది. ఎవరికి అన్యాయం జరగదు. న్యాయబద్ధంగా అనేది మరి నరేంద్ర మోడీ గారు నాయకత్వంలో ఎంతమంది మరి ఉన్నత స్థాయిని కల్పించి ఈరోజు ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ ఆఫీస్ వాళ్ళకు స్పందించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. మీడియా మిత్రులకి అందరికీ, ఇక్కడ వచ్చిన అన్నలకి అందరికీ, మాదిగ సామాజిక అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుసుకొని.